Hi, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను గుత్తి వంకాయ చేస్తున్నానండి. ఎలా చేయాలో చూద్దాం రండి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటుందండోయ్ గుత్తి వంకాయ కర్రీ, అంత బాగుంటుంది. గుత్తి వంకాయ కర్రీ అన్నాను కదా అని నీళ్ళు పోసి వండేసిద్ది అనుకుంటారేమో. నీళ్ళు పోయకుండా వండాలి. ఇలా చేస్తే చాలా బాగుంటుందండి. తినని వాళ్ళు కూడా ఒక ముద్ద ఎక్కువే తింటారు. ముందుగా మిక్సీ గిన్నె తీసుకొని ఒక కప్పు ఎండుమిర్చి, ఒక కప్పు పల్లీలు, కారం చూసుకొని వేసుకోండి, ఒక కప్పు పుట్నాల పప్పు. నేను హాఫ్ కిలో వంకాయలకి ఇవి తీసుకుంటున్నా. కొంచెం జీలకర్ర, ఓ 7-8 వెల్లుల్లి రెబ్బలు చిన్నవి కాబట్టి అన్ని తీసుకున్నా. టేస్ట్కి సరిపడా సాల్ట్ తీసుకోవాలి. ఇవన్నీ మిక్సీ పట్టుకొని మెత్తగా పొడిలా చేసుకోవాలి. పౌడర్లా చేసుకున్నాం కదా, ఆ పౌడర్ని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని పక్కన పెట్టుకొని ఒక గిన్నెతో నీళ్ళు తీసుకొని వంకాయలు అందులో వేసుకొని బాగా కడుక్కోవాలి. కడిగి నీళ్ళు తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని వంకాయల్ని మధ్యలో ఘాటు పెట్టుకోవాలండి. వంకాయలన్నీ కోసి పక్కన పెట్టకూడదండి, చేదు వచ్చేస్తాయి. ఒక్కొక్క వంకాయ కోసి వంకాయలన్నీ అలానే పెట్టుకోవాలి, పెట్టి పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలి. ఓ 4-5 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. దీనికి ఆయిల్ ఎక్కువనే పట్టిద్ది. ఆయిల్ వేడయ్యాక ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఒకటి పక్కన ఒకటి అలా పెట్టుకోవాలండి. ఇప్పుడు వంకాయలకి ఆయిల్ అప్లై అయ్యేలా చుట్టూ తిప్పుకొని కాసేపు మూత పెట్టేసి సిమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాలు మగ్గబెట్టుకున్నాక ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్కి వంకాయని తిప్పుకోవాలండి. నేను చూపిస్తున్న విధంగా వంకాయలన్నీ అలానే తిప్పుకొని మళ్ళీ మగ్గబెట్టుకోవాలి. మళ్ళీ ఒక 5 నిమిషాలు. వంకాయ సగం వేగిందండి, ఇంకా వేగాలి. బాగా వేగితేనే బాగుంటుందండి, లేకపోతే లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుంది. సన్న మంట మీద వేయించుకోవాలి. వంకాయలు విడిలిపోకుండా తిప్పుకోవాలండి. వంకాయలు తిప్పుకుంటా వేయించుకున్నానండి. వంకాయలు పెట్టుకున్నాక మిగిలిన పౌడర్ ఉంటుంది కదండి, అది పైన వేసి చుట్టూ తిప్పుకోవాలి. ఆ పౌడర్ అంతా వంకాయలకు పట్టుకునేలా మొత్తం తిప్పుకోవాలి.
ఆ పౌడర్ కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఇలా ఒక్క నిమిషమే వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. చూసుకుంటూ ఉండాలి. లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసుకుంటే అంతేనండి, గుత్తి వంకాయ రెడీ. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఆగండి ఆగండి, వెళ్ళే ముందు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద గంట సింబల్ ఉంటుంది కదండి, మీరు టంగ్ అని కొట్టారనుకోండి, నా వీడియోస్ టింగ్ అనుకుంటే మీ దగ్గరికి వచ్చేస్తాయి. అంతేనండి, ఇంకో వీడియోలో కలుద్దాం. Bye bye.